అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం కష్టజీవుల కన్నీళ్లు తుడిచే కేంద్ర సానుకూల స్పందన, ఈపీఎస్ పెన్షనర్లకు తీపి కబురు. కష్టజీవుల కన్నీళ్లకు కేంద్రం సానుకూల స్పందన. నేషనల్ ఎజిటేషన్ కమిటీ అధ్యక్షుడు శ్రీ అశోక్ రావుత్ గారు ఆకలితో ఆఖరి పయనంలో బ్రతుకులీడుస్తున్న లక్షలాది ఈపీఎస్ పెన్షన్ల కోసం అలు పెరుగని అవిశ్రాంత పోరాటం పోరాటం చేస్తున్న ఫలించే దిశగా అడుగులు పడుతున్న తరుణంలో పండుటాకుల ఆశలు చిగురిస్తున్న ప్రభుత్వ సంప్రదింపులు, జరుగుతున్న చర్చలు, కేంద్ర కార్మిక శాఖ మాత్యులు శ్రీ మన్సుఖ్ మాండవీయ గారు మరియు ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ నిర్మలా సీతారామన్ గారు సాధ్యాసాధ్య సమస్య ప్రక్షాళనకు మార్గాలను అన్వేషించడం, భావి కార్మికులకు ఉపయోగపడే విధంగా మొత్తం కార్మిక లోకానికి తీపి కబురే అని చెప్పవచ్చు. హయ్యర్ పెన్షన్ విషయంలో అందరికీ అది అవకాశం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినా కొంతమందికే డిమాండ్ నోటులు పంపిస్తూ కొంతమందికే డిమాండ్ నోటు నోటీసులు పంపిస్తున్న ఈపీఎఫ్ఓ తాత్సారాన్ని కమిటీ సభ్యులు శ్రీ అశోక్ రావుత్ గారు అధికారులను వివరాలను ప్రశ్నించారు. డెబ్బై ఎనిమిది లక్షల మంది వయోవృద్ధుల ఆకలి ఆవేదనను వారు చెమటోడ్చి పరిశ్రమలకు అభివృద్ధి చేసి వారు చెమటోడ్చి పరిశ్రమలను అభివృద్ధి చేసి దేశ ప్రగతికి పునాలు పునాదులు వేసిన శ్రమశక్తిని గుర్తు చేస్తూ సరైన తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, చేతిలో పైసా లేక, ఆదరించే తనయులు లేక, అయిన వారు దూరమై నిరాశల నిట్టూర్పుల చివరి జీవన పయనంలో చివరి జీవన పయనంలో అండగా నిలిచి గత పదేళ్లుగా అశోక్ రావుత్ గారు చేస్తున్న పోరాటం మనం ఏమిచ్చినా తీర్చుకోలేని రుణం. అదేవిధంగా ఈ ఈపీఎస్ పెన్షన్ని అమలు చేయడానికి ఫిబ్రవరిలో రాబోయే మొదటి వారంలో రాబోయే బడ్జెట్లో ఈపీఎస్ పెన్షన్లను ఈపీఎస్ పెన్షన్ల కోసం కేటాయింపులను గురించి శ్రీ నిర్మలా సీతారామరావు సీతారామ గారిని నిర్మలా సీతారామన్ గారిని అర్థిస్తూ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వారు సానుకూలంగా స్పందించడం, తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా జరిగిన జరిగిన తీరు త్వరలో తీపి కబురు వస్తుందని నూటికి నూరు పాళ్ళు ఆశిస్తూ జనవరి ఇరవై ఏడో తారీఖున దేశవ్యాప్తంగా ప్రాంతీయ ఈపీఎఫ్ కార్యాలయాల వద్ద జరగబోయే ధర్నాలో అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయ చేయవలసిందిగా Telangana national agitation committee committee కార్యదర్శి మరియు సెంట్రల్ కా సెంట్రల్ కమిటీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, అందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.